రైతు సోదరులకు నమస్తే అండి. నా పేరు పవన్ అండి. ఇవాళ మనం పేరేచర్ల గ్రామంలో మా సువర్ణ ఆగ్రో అండ్ డైరీ ఫార్మ్స్ యొక్క వ్యవసాయ క్షేత్రంలో ఉన్నాం. మా పశుగ్రాస క్షేత్రం ఇది. దీనిలో మేము ఇదివరకు సూపర్ నేపియరు ఎక్కువ పండించేవాళ్ళం. నేను పంజాబ్, హర్యానా ఈ బఫెలోస్ ప్రొక్యూర్మెంట్ కానివ్వండి, అది తిరిగినప్పుడు ఏంటంటే అక్కడ రైతులు మ్యాక్సిమం ఏంటంటే ఈ సీజనల్ fodder మీద కాన్సన్ట్రేషన్ ఎక్కువ పెట్టి అకార్డింగ్ టు సీజన్, అంటే ఇప్పుడు వర్షాకాలంలో వాళ్ళు అక్కడ వాళ్ళ సీజన్కి అకార్డింగ్గా సజ్జ, జొన్న ఇది పండించి మళ్ళీ చలికాలం వచ్చేటప్పుడు బర్సీమ్ అది పండిస్తున్నారు. సో అవి వాళ్ళు ఆ ఫీడ్ చేసిన యానిమల్స్ వాటి మిల్క్ ఈల్డ్, వాటి ప్రొడక్షను అది చాలా బాగుంది. సో అది చూసి వచ్చిన తర్వాత ఏంటంటే కొంత పార్ట్ మేము సూపర్ నేపియర్ స్టిల్ మేము ఇంకా వాడుతున్నా కానీ ఒక హాఫ్ ఆఫ్ the portion మాకున్న వ్యవసాయ క్షేత్రం ఈ పొలంలో సీజనల్ fodder పెంచుదాం అనే ఉద్దేశంతో ఏంటంటే మేము కూడా ఈ సీజనల్ క్రాపు మాకు వచ్చే ఈ యానిమల్స్ నుంచి వచ్చే వేస్టేజ్ ఈ ఎరువుని ఎప్పటికప్పుడు ఒక ట్రక్ పెట్టి ఆ ట్రక్కులో తీసుకొచ్చి వ్యవసాయం ఈ మా పొలంలో వేసి సీజనల్ fodder ప్రొడక్షన్ చేస్తున్నాం. అదే మా యానిమల్స్కి ఫీడింగ్ ఇస్తున్నాం. ప్రస్తుతం ఇప్పుడు మనం డిసెంబర్ నెలలో ఉన్నాము. ఇప్పుడు మాకు ఇక్కడ పచ్చజొన్నను అలసంద కలిపి ఈ వ్యవసాయ క్షేత్రంలో మేము ఇస్తున్నామండి. ప్రస్తుతం ఉన్న ఈ ఈ పొలం వచ్చేసి మాది అదొక రెండు ఎకరాలు, ఇది మూడు ఐదు ఎకరాల పొలం అండి ఇది. ఇందులో వచ్చేసి అలసందాను పచ్చజొన్న వేసాం. ఈ ఈ సీజనల్ క్రాప్ కింద ఇప్పుడు ప్రజెంట్ fodder మా రన్నింగ్లో ఉంది. అండ్ వ్యవసాయం ఇవాళ ఉన్న పరిస్థితుల్లో ఏంటంటే రైతులు, రైతు కూలీలు పడుతున్న ఇబ్బందులు, లైక్వైజ్ ఇప్పుడు మాకు కూడా ఇప్పుడు మెజారిటీ అంతా బీహార్ వర్కర్సే పనిచేస్తున్నారు. సో ఈ ఇప్పుడు మాకున్న యానిమల్స్ సెవెంటీ ఫైవ్ యానిమల్స్ దాదాపు స్ట్రెంత్ ఉందండి. ఈ డెబ్బై ఐదు శాలతీలకి పచ్చిగడ్డి కొయ్యాలంటే కనీసం అంటే ఏడెనిమిది మంది మనుషులు కావాలి. రెండు ట్రాక్టర్లు, పెద్ద యుద్ధం చేయాల్సి వస్తుంది. ఒక రోజు వస్తే మనిషి ఇంకో రెండో రోజు రావట్లేదు. కొయ్యటం, దాన్ని తీసుకెళ్ళటం, దగ్గర దగ్గర ఆరేడు టన్నులు మాకు పచ్చిగడ్డి అవసరం ఉంటుంది. సో దీన్ని ఆలోచించి నేను హర్యానా షోలకి వాటికి అటెండ్ అయినప్పుడు అక్కడ చూసి, పంజాబ్లో పీడిఎఫ్ఐలో చూసి ఈ fodder రేపర్ బాగుంది కదా అనే ఉద్దేశంతో తీసుకుందాం అనుకున్నప్పుడు కిషోర్ గారు అని చెప్పి నాకు మంచి మిత్రులు, ద్వారకామాయి డైరీ ఫార్మ్స్ అని చెప్పి మన ఏలూరు దగ్గర ఉందండి, జంగారెడ్డి గారి దగ్గర లింగవరం గ్రామంలో, రంగాపురం రంగాపురం గ్రామంలో ఉంది.
రంగాపురం. రంగాపురం.
తను ఆల్రెడీ ఆయన దగ్గర ఒక మూడు వందలు చిల్లర యానిమల్స్ బఫెలోస్ తీసుకొచ్చారు. హర్యానా నుంచి హై ఈల్డింగ్ ముర్రా యానిమల్స్ తీసుకొచ్చి డైరీ నడుపుతున్నారు. ఆయన కంప్లీట్ ఆటోమేషన్లో చేస్తున్నారు. ఇలా ఆయన కూడా ఆ షోకి రావటం, ఇలా ఇది బాగుందన్న ఈ మిషన్ తీసుకుందాం అనుకున్నప్పుడు నేను తీసుకొచ్చాను. కాకపోతే మాకున్న యానిమల్ స్ట్రెంత్కి దీంతో కోయటం సరిపోవట్లేదని వాళ్ళు శక్తిమాన్ షెడ్డర్కి అప్గ్రేడ్ అయ్యారు. సో అప్పుడు నేను తీసుకుందాం కొత్తది అనుకున్నప్పుడు నా దగ్గర ఉంది తీసుకెళ్ళి ట్రయల్ చూడేటప్పుడు నేను ఈ మిషన్ తీసుకొచ్చి వాడుతున్నానండి. ఆల్మోస్ట్ ఈ సీజన్ అంతా దీంతోనే వాడుతున్నాం. ఇప్పటికీ ఒక పదకొండు ఎకరాల చిల్లర ఈ రేపర్తో, ఫాడర్ రేపర్తో మేము ఈ fodder కల్టివేషన్ కానివ్వండి, హార్వెస్ట్ కానివ్వండి, దీని సాయంతో కేవలం ఎనిమిది మంది మనుషులు పట్టేదానికి ముగ్గురు మనుషులతోనే రెండు ట్రాక్టర్లు ముగ్గురు మనుషులతో నాకు పని నడిచిపోతుంది. ఎనిమిది మంది మనుషులు వచ్చినా రెండు ట్రాక్టర్లు లోడింగ్కి మనుషులు రవాణాకి కావాల్సి వస్తున్న పరిస్థితుల్లో ముగ్గురు మనుషులతో ఇది చక్కగా నేలకి మామూలుగా మన మనుషులు కోసిన దానికన్నా ఒక లెవెల్లో కోసుకుంటూ వెళ్తా పని తేలిగ్గా అవుతుంది, త్వరగా అవుతుంది, ఖర్చు తక్కువ, తేలిక, ఈజీగా ఉంది, రైతుకి పెద్ద నష్టం లేకుండా ఉంది. ఇవాళ ఉన్న పరిస్థితుల్లో డైరీ రంగంలో రైతు నిలదొక్కుకోవాలంటే ఎక్కడికక్కడ కాస్ట్ మినిమైజేషన్ చేసుకుంటూ అప్గ్రేడ్ అయ్యి ఆటోమేషన్లో వెళ్ళే పరిస్థితి లేకపోతే సస్టైన్ అయ్యే పరిస్థితి లేదండి. సో అందువల్ల ఈ ఆటోమేషన్కి రావటం జరిగింది. నేను కూడా శక్తిమాన్ షెడ్డర్ కొనుక్కొచ్చాను. బట్ ఏంటంటే ఇప్పుడు ఈ సీజనల్ ఫోడర్కి మొక్కజొన్న, సూపర్ నేపియర్ వాటి వరకు అయితే ఆ శక్తిమాన్ షెడ్డర్ బాగుందండి. అది sixty horse power New Holland vehicle ఉంది మా దగ్గర. సో ఆ ష్రెడ్డరు దాంతో కట్ చేయాలి అంటే అది సింగిల్ రో హార్వెస్టర్ అండి. సో ఆ సింగిల్ రోలో వెళ్ళాలంటే ఈ జొన్న ఈ సీజనల్ ఫోడర్కి అది వర్కౌట్ అవ్వట్లేదు కాబట్టి ఈ రీపర్ వాడుతున్నాం. సో ఇప్పుడు ఈ ఈ ఫోడరు కాస్ట్ వచ్చేసి పంజాబ్ మోగా ఏరియాలో తీసుకొచ్చారు అండి. ఇది వాళ్ళు తయారు చేస్తున్నారు, భారత్ ఇండస్ట్రియల్ కార్పొరేషన్ వాళ్ళు. మనకి ఇది పెద్ద రేటు కూడా కాదండి, నలభై ఐదు వేలకు మనకి ఇంటికి చేరుతుంది ఇది. నలభై ఐదు వేలు దీనికి ట్వంటీ ఫైవ్ హార్స్ పవర్ నుంచి మినిమం ఉంటే సరిపోతుంది దీనికి. దీనికి ఏం పెద్ద పీటీఓ కానీ పెద్ద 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 వెహికల్స్తో అవసరం ఏమి ఉండదు. నామినల్గా అవుతుంది, డీజిల్ ఖర్చు కూడా నామినల్గానే అవుతుంది. సో ఖర్చుతో పోల్చుకున్నా కానివ్వండి పని తేలిగ్గా అవుతుంది, ఖర్చు తేలిగ్గా ఉంది. అండ్ మాకు రోజుకి రెండు ట్రక్కులు గడ్డి వస్తుందండి. సో మా వాళ్ళు కూడా బాగా హ్యాపీగా ఉన్నారు. ఇదివరకు కొడవళ్ళు చేతులతో ఎక్కువ తెంచుకోవటం, తెగటం ఈ గొడవ లేదు ఇప్పుడు.
అప్పుడు ఎంతమంది కూసేవారు ఏంటి?
అప్పుడు ఎనిమిది మంది కోసేవారండి. ఇదివరకు నాకు మనుషులు వచ్చి కోయటం అంటే ఉదయాన్నే వెహికల్ వెళ్ళి మనిషిని వాళ్ళ ఇంటి దగ్గరికి వెళ్ళి వాళ్ళని పికప్ చేసుకొని వాళ్ళని తీసుకొచ్చి వాళ్ళకి వాటర్ క్యాన్స్ మొత్తం అన్ని సప్లై చేసి వాళ్ళని తీసుకొచ్చి గడ్డి లోడింగ్ చేసి కట్ చేసి లోడింగ్ చేయడానికి ఉదయం ఏడింటికి చేలోకి వస్తే మధ్యాహ్నం పన్నెండు ఒంటి గంట అయ్యేది లోడింగ్ అవటానికి. ఇప్పుడు మాకు ఎప్పుడు కావాలంటే అప్పుడు tractor any time mid night కావాలన్నా వచ్చి కోసుకెళ్ళచ్చు. అండ్ రెండోది ఏంటంటే చేలోకి ఇంటి దగ్గర బండి బయలుదేరితే పది నిమిషాల్లో చేలో బండి ఉంటుంది. అరగంట కొయ్యటానికి ఒక గంట మ్యాక్సిమం సరదాగా ఆడతా పాడతా చేసినా కానీ గంట లోడింగ్, గంటన్నరలో మాకు గడ్డి లోడింగ్తో సహా అయిపోతుంది. మళ్ళీ పది నిమిషాలకు బండి ఇంటికి వస్తుంది. సో ఇది చాలా హ్యాపీగా ఉందండి నాకు. దీనిలోనే అప్గ్రేడ్ చేసుకోవడానికి ఈ సర్దార్ వాళ్ళది కూడా ఇంకొక రీపర్ ఉందండి. ఇదైతే ఏంటంటే కోసింది కోసినట్టు అక్కడక్కడే పడుతుంది. సర్దార్ రీపర్ అయితే ఏంటంటే కోసింది కోసినట్టు ఒక పక్కకి పనగా వేస్తుంది. సో ప్రజెంట్ ఇది వాడుతున్నాం. నెక్స్ట్ స్టేజ్లో ఏంటంటే దానికి అప్గ్రేడ్ అవుదాం, ఇంకా ఈజీగా ఉంటుందనే ఉద్దేశంలో ఉన్నాను నేను. దీని పేరు వచ్చేసి శక్తి భారత్ fodder రీపర్ అండి. ఇది వచ్చేసి ఐదు అడుగులు ఒక పన ఒక ఒక పాయ కట్ చేయడానికి ఐదు అడుగులు వెడల్పు తీసుకుంటుంది. ఐదు అడుగులు బారు ఒక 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 పనలా ఒక ఒక లైన్ బారు కట్ చేసుకుంటూ వెళ్ళిపోతుంది. కోసింది కోసినట్టు అక్కడే పడిపోతుందండి. ఒక లెవెల్లో ఈజీగా కట్ అవుతుంది. ఒక ఇప్పుడు అక్కడ నుంచి ఇప్పుడు మా మా పొలంలో ఇప్పుడు మేము కట్ చేసేది ఆ కార్నర్ నుంచి ఈ కార్నర్కి అరవై అడుగులు ఉంటుంది. అరవై అడుగులు ఐదు అడుగులు వెడల్పు ఉంటుంది. అది కొయ్యటానికి మాకు ఐదు నిమిషాలు కూడా టైం పట్టట్లేదు. దీన్ని వెంటనే ట్రక్ పక్కన పెట్టుకొని లోడ్ చేసేసుకుంటున్నారు. ఇది రైతు వారీగా మనుషుల్ని పెట్టి కొయ్యాలంటే వాళ్ళు కొయ్యటానికి ఒక గంట పడుతుంది. అది కోసిందని మళ్ళీ లోడింగ్ ఒక పావు గంట ఇరవై నిమిషాలు పడుతుందండి. ఇది మాకు చాలా కంఫర్టబుల్గా ఉంది. అండ్ మోరోవర్ ఏంటంటే నెంబర్ ఆఫ్ యానిమల్స్ ఉండి ఈ మనుషులను పెట్టి కోసుకునే దానికన్నా ఇది చాలా బాగుంది. ఇప్పుడు మాకు ఈ ఈ సంవత్సరం తుఫాన్లు ఎక్కువ ఉన్నాయండి. కంటిన్యూస్గా మెజారిటీ వర్షాలు ఎక్కువ పడుతూనే ఉన్నాయి. అంత తుఫాన్లో వర్షం పడ్డ రోజు కూడా నల్లరేగడి నేలలో ఇది వెయిట్ తక్కువ ఉండటం వల్ల మ్యాక్సిమం ఉంటే ఇది ఒక నూట యాభై నూట అరవై కేజీలు బరువు మాత్రమే ఉంటుంది అది. సో ఆ ట్రాక్టర్ వెయిట్కి అది దాన్ని చేలోకి బండి రావటం, బండి ఇరుక్కుపోవటం అనేది లేదు. ఎలాంటి వర్షం తుఫాన్ వచ్చినా కానీ మాకు చేలోకి వచ్చి ఇది బండి మేత కోసుకొని వెళ్తున్నాము. మొన్న తుఫాన్లో పగలల్లా వర్షం పడితే సాయంత్రం పూట వర్షం తగ్గిన తర్వాత వచ్చి తీసుకొచ్చిన రోజులు కూడా ఉన్నాయి మా వాళ్ళకు. సో ఇది నాకు చాలా కంఫర్టబుల్గా ఉంది. So weightless, affordability, time, comparatively time to time మా యానిమల్స్కి fodder ఫీడ్ అందుతుంది, మనుషులకు కష్టం తెలియట్లేదు, రైతుకు ఖర్చు తగ్గుతుంది.
చాలా కంఫర్టబుల్గా ఉంది. అండ్
నెలకి ఇద్దరు కూలీలకి అయ్యే ఖర్చుతో మిషన్ మిగులుతుంది.
నెలకి ఇది దీని కాస్ట్ వచ్చేసి నలభై రెండు వేలు నలభై ఐదు వేల రూపాయలకి, అంటే ట్రాన్స్పోర్ట్ కలిపి నలభై ఐదు నలభై ఆరు వేలకి మనకి ఇంటికి చేరుతుంది. రోజుకి ఆరు వందలు ఏడు వందల రూపాయలు మనిషికి ఇచ్చి మనం క్యాల్కులేట్ చేసుకుంటే ఒక నెల రోజులు ఇద్దరు మనుషులకు అయ్యే కూలీ ఖర్చుతో మనం లెక్కేసుకుంటే ఒక మిషన్ వస్తుంది. అదే రెండు నెలలు లెక్కేసుకుంటే సెకండ్ హ్యాండ్ ఏదో ఒకటి ట్వంటీ ఫైవ్ హార్స్ పవర్తో ఉండే పాత ట్రాక్టర్ కొనుక్కున్నా కానీ ఈ సెట్టింగ్ మనకు వచ్చేస్తుంది. సో రైతుకు గిట్టుబాటు అవుతుంది. లాంగ్ రన్లో ఏంటంటే లాంగ్విటీ ఎక్కువ రోజులు రైతు డైరీ రన్ చేయాలి అన్నప్పుడు ఇలాంటి చిన్న చిన్న ఇంప్లిమెంట్స్ తీసుకొచ్చుకొని ఆటోమేట్ చేసుకొని స్ట్రెస్ తగ్గించుకోవాలి, ఖర్చు తగ్గించుకుంటేనే సస్టైన్ అవుతాం అనేది నా అభిప్రాయం. సార్ ఇప్పుడు ఇది కత్తిరించిన విధానం చూశారు కదా, ఈ మిషన్ వచ్చేసేటప్పటికి ఐదు అడుగులు బారు ఉంటుందండి ఇది. దానికి ఆ చివరి పాయింట్ ఉంటుంది, ఆ పాయింట్ ఒక లైన్ని సెట్ చేసుకుంటుంది. ఈ ఈ పాయింట్ ఇక్కడ పాయింట్ ఉంటుంది, ఈ పాయింట్ ఒక లైన్ని సెట్ చేసుకుంటుంది. సో ఈ లైను ఒక పాయ దీన్ని సెట్ చేసుకున్న తర్వాత ఈ లోపల ఉన్నది వరకు కట్ అవుతుంది. ఈ లోపల బ్లేడ్స్ ఉంటాయి, ఆ బ్లేడ్స్ వాటిని కట్ చేస్తాయి. అది కూడా మీకు ఆ కట్ చేసిన విధానాన్ని మీకు చూపిస్తాము. సార్ ఇప్పుడు ఇది వచ్చేసేటప్పటికి మాకు డెబ్బై ఐదు యానిమల్స్ ఉన్నాయండి. యావరేజ్న వంద యానిమల్స్ ఉండే ఒక రైతుకి ఒక యానిమల్కి ఇరవై ఐదు కేజీలు ఒక రోజుకి పచ్చి పశుగ్రాసం కావాలి అనుకున్నప్పుడు యావరేజ్న రెండున్నర టన్నులు అవసరం ఉంటుందండి. రెండున్నర టన్నులు అంటే అక్కడ ఉండే ఆ పొలం దాని విస్తీర్ణాన్ని బట్టి యావరేజ్న ఒక పావు ఎకరం సుమారు కొయ్యాల్సి ఉంటుంది. పావు ఎకరం నుంచి ముప్పై ముప్పై ఐదు సెంట్లు పొలం అయిన ఎదుగుదలను బట్టి బేస్ చేసుకొని పావు ఎకరం నుంచి నలభై సెంట్ల వరకు కొయ్యాల్సి ఉంటుంది. ఇప్పుడు మాది ఇది ఉంది కరెక్ట్గా గింజ పాల గింజ కంకి పాల కంకి మీద ఉంది, మంచి ప్రోటీన్ ఉంటుందని చెప్పి మేము పాలకంకి దశకు వచ్చే వరకు ఉంచి అప్పుడు కోయటం మొదలెడుతున్నాం. ఎప్పుడైనా కానీ వెనకటి నుంచి కూడా మేము ఈ ఆవులు మేపటం మొదలుపెట్టిన దగ్గర నుంచి కూడా వెనకటి నుంచి మా పెద్దవాళ్ళు కానివ్వండి ఎండు చొప్ప అని వాడేవాళ్ళు. ఎండు చొప్ప అంటే ఏంటి, పాలకంకి దశకు వచ్చినప్పుడు దాన్ని కోసి ఎండబెట్టి వాములేసి మేపేవాళ్ళు. హై న్యూట్రిషన్ వాల్యూ ఉంటుంది, ప్రోటీన్ వాల్యూ ఉంటుంది, డ్రై ఫాడర్ కింద స్టాక్ చేసి పెట్టుకునేవాళ్ళం. సో ఇప్పుడు లైక్ వైజ్ సేమ్ అలాగే పాలకంకి దశకు వచ్చిన ఈ పచ్చజొన్నని మనం కట్ చేసి పచ్చి పశుగ్రాసం కింద వాడుతాం. సో దీనిలో ఏంటంటే ప పచ్చజొన్న పాలకంకి దశలో ఉన్నది కోస్తున్నాం కాబట్టి హై ప్రోటీన్ వాల్యూ ఉంటుంది. లైక్ వైజ్ అలసంద కూడా ఉంది కాబట్టి carbohydrate and protein along with green fodder A D three nutrition vitamins లభ్యత ఉంటుంది కాబట్టి దీన్ని వాడుతున్నాం. ఈ విధానంలో నేను అబ్జర్వ్ చేసింది ఏంటయ్యా అంటే యానిమల్ షైనింగ్, యానిమల్ యొక్క ఫీడింగ్ ఇంట్రెస్ట్ రెండు బిహేవియర్లో కానివ్వండి నాకు కొంత తేడా ఉంది. అండ్ ఇప్పుడు మనం దీంట్లోనే లాంగ్ రన్లో రైతు సస్టైన్ అయ్యి లాంగ్ రన్లో డైరీని వర్కౌట్ చేయాలి అంటే ఇవాళ ఉన్న దాణా రేట్లకి ఇప్పుడు నేను వాడుతున్న దాణాలు నాకు యావరేజ్న నలభై మూడు నుంచి నలభై ఐదు రూపాయలు ఖర్చు వస్తుంది కేజీకి. ఆ దాణా ఖర్చు మినిమైజ్ చేసుకొని పచ్చి పశుగ్రాసంలో మనం యానిమల్స్ని లాంగ్ రన్లో నెట్టాలి, ఖర్చు తగ్గించుకోవాలి అనుకున్నప్పుడు ఇలాంటి ప్రోటీన్ పౌడర్ పెట్టుకొని దాణాలు తగ్గించుకొని పెంచుకుంటే బాగుంటుంది అనేది నా అభిప్రాయం. సో నేను అదే ఫాలో అవుతున్నాను, నాకు రిజల్ట్ కూడా బాగుంది. కాకపోతే కొంచెం ఏంటంటే సూపర్ నేపియర్ అనేది ఒకసారి వేసుకున్న తర్వాత సంవత్సరానికి ఒక నాలుగు నుంచి ఐదు కోతలు మనకు వస్తుందండి. కాకపోతే దాంతో పోల్చుకుంటే దీంట్లో palatability and at the same time nutrition value దీనిలోనే ఎక్కువ ఉంది. నాకు కొంచెం ఖర్చు పెరుగుతుంది సూపర్ నేపియర్తో పోల్చుకుంటే, ఎందుకంటే అది ఒక్కసారి పెడతాం, దీంట్లో ఏంటంటే ఇది మళ్ళీ దున్నాలి, మళ్ళీ పెట్టాలి. బట్ ఏంటంటే మాకు యాంత్రీకరణ మొత్తం మాకు నాగళ్ళు, గొర్రెలు, మాకు ఎదగొర్రెలు, మందు కొట్టే మిషన్లు మొత్తం అన్నీ ఉన్నాయి కాబట్టి దీనికి మేము మందు కూడా ఒకే ఒక్కసారి కొడతామండి పురుగుకి పై మందు, అది కూడా బయో వాడుతున్నాం, కెమికల్ ఫ్రీ అది. సో అది వాడుతున్నాం. నాకు మీకు ఆకు చూసినా కానివ్వండి సన్నగా, ఇది పచ్చజొన్న పాలకంకి దశలో ఉంది. సో దీని ప్రోటీన్ వాల్యూ మీకు సూపర్ నేపియర్లో రాదు సార్. సో అది నేను అక్కడ అబ్జర్వ్ చేసి నేను ఇక్కడ వాడుతున్నాను. ఇది పాలకంకి అంటామండి, అంటే ఈ కంకి పాలు పోసుకునే స్టేజ్లో ఇది ఇది ఇప్పుడే ఇంకా ఇంకా పాలు పోసుకునే స్టేజ్కి ఇప్పుడిప్పుడే తయారవుతూ ఉంది. ఈ స్టేజ్లో కోసి మేపినప్పుడు యానిమల్కు వచ్చే ఆ న్యూట్రిషన్, దానికి అందే న్యూట్రిషన్ వాల్యూ బలము వేరండి. సో దీనివల్ల కూడా యానిమల్ దగ్గర మిల్క్ ఈల్డ్ కానివ్వండి, యానిమల్ యొక్క ఆ పొటెన్షియల్ పెరిగే అవకాశం చాలా ఎక్కువ. సో ఇది నేను అక్కడ నేను చూశాను, ఇక్కడ ఇంప్లిమెంట్ చేస్తున్నాను.